శివుడి పంతొమ్మిది అవతారాలు ఏమిటి? శివుడిని పంచముఖ శంకరుడు అని ఎందుకంటారో తెలుసా? శంకరుడు అంటే అర్థం ఏమిటో తెలుసా? శివశక్తి యొక్క ప్రత్యేకమైన దేవాలయం ఈ లోకంలో కేవలం ఒక్కటే ఉంది. ఇంతకీ ఆలయం ఎక్కడుంది? ఆ రూపంలో ఉండే శంకరుడిని చూస్తే చాలు సకల జ్ఞాన సాఖ్యాలు, సంపదలు కలుగుతాయి. ఆ రూపం ఏదో మీకు తెలుసా? పదండి ఈ వీడియోలో చాలా మందికి తెలియని శివుడి అవతారాల గురించి తెలుసుకుందాము. పరమశివుడు నిర్వికార నిరంజన స్వరూపం. ఈశ్వరుడు లేని వస్తువు, శివుడు కాని జీవి ఈ లోకంలోనే ఉండడు అని రుద్రనమ్మకంలో చెప్పబడింది. అసలు మహాదేవుడు ఆయన రూపం ఒక్కటేనా, వేరే స్వరూపంలో ఎలా ఉంటారు? అసలు శివుడికి ఈ రూపం అని చెప్పడానికే లేదు. ఎప్పుడైనా మన జీవితంలో అన్ని కోల్పోయి సమయంతో యుద్ధం చేస్తున్నప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఓడిపోతాం. నిలబడి మళ్లీ మొదలు పెట్టాల్సి వస్తుంది. మన దగ్గర ఉన్న శక్తి పెట్టి వెళ్ళిన తర్వాత తన దయతో బాధలను తీర్చడానికి అరుణాచలేశ్వరుడై అగ్నిలింగంలా మనకి కష్టాలని మసి చేయడానికి మనతో వస్తాడు. అలాంటి సాంబ సదాశివుడి అవతారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. సృష్టి ఆరంభంలో శంకరుడు ఆది ప్రణవం ఓంకారం నుంచి, శూన్యం నుంచి ఉద్భవించిన మొట్టమొదటి శంకర స్వరూపం. జ్ఞానానికి పంచభూతాలకు స్వామి అయిన పంచముఖ రూపం. మొదటిది ఈశాన. ఇది పైకి చూసే ముఖం. ఇది ఆకాశాన్ని సూచిస్తుంది. ఇది మనకు జ్ఞానాన్ని, మోక్షాన్ని ఇస్తుంది. ఇది ఈశ్వరుడే సర్వము, జగత్తులోని అన్ని విద్యలకు, జీవులకు ఆధిపతి అని సూచిస్తుంది. రెండవది తత్పురుష. ఇది తూర్పు వైపు ఉండే ముఖం. ఇది గాలిని సూచిస్తుంది. ఇది మనం చేసే మంచి పనులన్నిటినీ కాపాడుతుంది. మూడవది అఘోర. ఇది దక్షిణం వైపు ఉండే ముఖం, నిప్పును సూచిస్తుంది. మనలోని చెడు ఆలోచనలు, అహంకారాన్ని నాశనం చేస్తుంది. శ్మశానంలో ఈ అఘోర ముఖాన్ని ఈశ్వర స్వరూపంగా మనం చూస్తాము. ఇక్కడే శంకరుడి ఉగ్రతాండవం జరుగుతుంది. దానివల్ల భూత ప్రేతాలు అక్కడే ఉండి స్వామి తాండవాన్ని చూస్తూ ఉంటాయి. దానివల్ల జీవులకు ఏ హాని చేయవు. అందుకే అఘోర రూపంలో శ్మశానవాసిగా ఉంటాడు శంకరుడు. నాలుగవది వామదేవ. ఇది ఉత్తరం వైపు ఉండే ముఖం, నీటిని సూచిస్తుంది. ఇది ప్రపంచంలో సమతుల్యతను కాపాడి అందరినీ రక్షిస్తుంది. ఐదవది సద్యోజాత. ఇది పడమర వైపు ఉండే ముఖం, భూమిని సూచిస్తుంది. కొత్తగా సృష్టి జరిగే ప్రక్రియను సూచిస్తుంది. ఆరవ రూపం మహారౌద్ర రూపం. ఆయన అనుమతి లేనిదే కాశీ పట్టణంలోకి వెళ్లడం రావడం అనేది జరగని పని. తానే మనల్ని యముడి కన్నా ముందు మన పాప పుణ్యాలు లెక్కపెట్టి శూలం పట్టుకొని మన ఆత్మ వెంట పడేవాడు. కాశీకి క్షేత్రపాలకుడు. కుక్కని వాహనంగా దిక్పాలకులను ఆభరణముగా కట్టుకుని పాశాన్ని ఎడమ చేతిలో పట్టుకునే కాల భైరవుడు. భైరవుడిని మనసులో తలుచుకున్నంత మాత్రం చేత ఆపదలు పోతాయి. కాలభైరవ అష్టకం పఠిస్తే చాలు పాపాలు పోతాయి అని శంకరాచార్యులు వారు చెప్పారు. కాలభైరవుడు ఎలా పుట్టాడో ఒక కథ ఉంది. ఇది శివపురాణంలో కూడా ఉంది. ఒకసారి బ్రహ్మ విష్ణువులకు ఇద్దరిలో ఎవరు గొప్ప అనే విషయం మీద వాదన మొదలైంది. ఆ వాదన తీవ్రంగా జరిగింది. అప్పుడు వారి మధ్యలో ఒక పెద్ద అగ్నిస్తంభం లాగా శివుడు కనిపించాడు. ఆ అగ్నిస్తంభానికి మొదలు మరియు చివర తెలుసుకోవాలని ఇద్దరికీ చెప్పాడు. విష్ణువు దాని చివర చూడ్డానికి కిందకి వెళ్ళాడు. బ్రహ్మ దాన్ని మొదలు చూడ్డానికి పైకి వెళ్ళాడు. ఎంత వెతికినా వారికి ఆ స్తంభానికి మొదలు చివర దొరకలేదు. విష్ణువు ఓడిపోయానని ఒప్పుకుంటాడు. కాని బ్రహ్మ మాత్రం తాను పైకి వెళ్ళానని, మొదలు చూశానని అబద్ధం చెప్తాడు. బ్రహ్మ అబద్ధం చెప్పడం, శివుడిని అవమానించడం చూసి శివుడికి చాలా కోపం వచ్చింది. ఆ కోపం నుంచి ఒక భయంకరమైన రూపం పుట్టింది. అదే కాలభైరవుడు. కాలభైరవుడు పుట్టగానే బ్రహ్మదేవుడికి ఉన్న ఐదు తలలలో ఒకటి నరికేస్తాడు. దానితో బ్రహ్మకు నాలుగు తలలే మిగిలాయి. బ్రహ్మ అహంకారం అణిగిపోయింది. ఈ విధంగా కాలభైరవుడు శివుడి ఆగ్రహం నుంచి పుట్టాడు. ఈ రూపం చెడును నాశనం చేయడానికి, అహంకారాన్ని అణగదొక్కడానికి ఉద్దేశించబడింది. అందుకే కాలభైరవుడిని చాలా ఉగ్రమైన రూపంగా పూజిస్తారు. ఏడవ రూపం శివుడు త్రిపురాంతకుడిగా ఎలా అవతరించాడు? పూర్వం త్రికుటాచలం అనే ప్రాంతంలో త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులు ఉండేవారు. వారి పేర్లు తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి. వీరు బ్రహ్మదేవుడి గురించి ఘోర తపస్సు చేసి కొన్ని వరాలు పొందారు. వాటి ప్రకారం ఒకే బాణంతో ఒకేసారి మూడు లోకాలను నాశనం చేసే శక్తి, అలాగే ఎవరూ వారిని అంతం చేయలేనంత బలం వారికి కావాలని వరం పొందారు. ఈ వరాలతో వారు ముల్లోకాలను పీడించసాగారు. వారిని సంహరించడానికి దేవతలందరూ కలిసి శివుడి దగ్గరకు వెళ్లి వేడుకున్నారు. శివుడు వారి విన్నపాన్ని అంగీకరించి ఒక రథాన్ని చేయమంటాడు. అప్పుడు దేవతలందరూ కలిసి ఒక రథం తయారు చేస్తారు. ఆ రథం ఎలా తయారైందో తెలుసా? ఆ రథం ఎలా తయారైందో తెలుసా? భూమిని రథంలా మార్చారు. చంద్రుడు, సూర్యుడు రథానికి చక్రాలుగా మారారు. బ్రహ్మదేవుడు స్వయంగా రథానికి సారథిగా వ్యవహరించాడు. మేరు పర్వతం ధనస్సుగా, వాసుకి సర్పం ధనస్సుకు అల్లేత్రాడుగా మారాయి. విష్ణువు బాణంగా, అగ్నిదేవుడు ఆ బాణానికి మొనగా, గాలిదేవుడు దాని వెనుక రెక్కగా మారారు. ఆ రథాన్ని ఎక్కి శివుడు మూడు నగరాలను ఒకే బాణంతో దహనం చేసి త్రిపురాసురులను అంతం చేశాడు. ఈ లీల తర్వాత శివుడికి త్రిపురాంతకుడు అనే పేరు వచ్చింది. దీని అర్థం మూడు నగరాలను అంతం చేసిన వాడు అని. ఎనిమిదవ రూపం సకల లోక శంకరుడిగా మనందరినీ కాపాడే రూపం. ఎవరిని చూస్తే మృత్యువు, భయం, కాలం కూడా భయపడి నమస్కారం పెడుతుందో, దేవతలు, అసురులు, కింపురుషులు, యక్షులు, నాగులు, జీవులు, ఋషులు అందరూ సదా కొలిచే రూపం మృత్యుంజయ స్వరూపం. మృత్యుంజయుడు అంటే మృత్యువు అన్నది లేనివాడు, సర్వకాలములో నిశ్చయంగా ఉండేవాడు అని అర్థం. అందుకే మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తే చనిపోయిన వారు కూడా బ్రతుకుతారు అని వరమిచ్చాడు శివుడు. ఈ రూపానికి మొదలు చివర అనేవి లేవని చెప్పబడింది.